పక్క జరగను.
ఓకే అండి, స్టార్ట్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టింది ఉగాది పండుగ కానుక. మన తెలంగాణ రాష్ట్రంలో మూడు పాయింట్ పది కోట్ల మంది లబ్ధిదారులకు, రేషన్ కార్డు లబ్ధిదారులకి సన్న ఉచితంగా సన్న బియ్యము ఒక్కరికి ఆరు కిలోల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే వారికి ఉచితంగా సన్న బియ్యము కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో ఇంతవరకు ఇలాంటి ఒక ఉచిత పథకం ఎప్పుడు చేయలేదు రాష్ట్రంలో కూడా. అందుకు మా మహిళా సోదరిమణులు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి ఆయనకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు దొడ్డు బియ్యం తిని చాలా మంది ఎంతో అవస్థలు పడ్డారు. ఎందుకంటే ఏజులు పడి వాళ్ళకి కడుపు నొప్పి ఎంతో అవస్థలు అయ్యి ఆ బియ్యం రిటర్న్ ఇచ్చి మళ్ళీ సన్న బియ్యం కొనుక్కునే దుస్థితి జరిగింది. అది ఆయన దృష్టిలో పెట్టుకొని నిరుపేదలు కూడా సన్న బియ్యం తినాలనే ఆలోచనతోని మన పేద మహిళలందరికీ, పేద అందరికి కూడా సన్న బియ్యం ఉచితంగా ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఎక్కువ రేషన్ కార్డులు ఇవ్వడం, మిగతా లబ్ధిదారులకు కూడా సన్న బియ్యం ఉచితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి.